భూప్రదక్షిణ షట్కారే కాశీయాత్రాయుతేన చ సేతు స్నానం శతైర్యశ్చ తత్ఫలం మాతృవందనే. భూమి చుట్టూ ఆరుసార్లు ప్రదక్షిణ చేసిన, కాశీలో దర్శనం చేసుకొని రామేశ్వరంలో వంద సార్లు సముద్ర స్నానం చేసినా రానటువంటి పుణ్యము ఒక్కసారి తల్లి పాదాలకు నమస్కారం చేస్తే లభిస్తుంది అట. అంత గొప్ప దైవము మనను కన్నటువంటి తల్లిదండ్రులు. అంటే సకల తీర్థాలు తల్లిదండ్రుల యొక్క పాదాల్లో నెలకొని ఉంటాయి అని చెప్పి ఆ తల్లిదండ్రుల యొక్క సేవనే పరమార్థంగా చేసుకొని పిల్లలు జీవించాల్సినటువంటి బాధ్యత ఉన్నది అని చెప్పి ఈ శ్లోకం యొక్క పరమార్థం అన్నమాట. అయితే తల్లి ఒకతే సాకు తనయుల పది మంది ఉంగలోన ప్రేమ రంగరించి, తల్లి ఒకతే బరువు తనయులెందరికైనా నవయుగాల బాట నార్ల మాట. పది మంది పిల్లలున్నా కూడా తల్లి వాళ్ళందరికీ సమానమైనటువంటి ప్రేమను పంచుతూ ఆ ఉగ్గుపాలతో ఆ ప్రేమను పంచి పంచి పెంచుతుంది. కానీ ఆ పిల్లలు పెద్దయిన తర్వాత అంతమందికి కూడా ఈ తల్లి ఒక్కతే బరువవుతుంది. ఈ తల్లిని తీసుకెళ్ళి వృద్ధాశ్రమాల్లో పడేస్తున్నారన్నటువంటి ఈ ఆవేదనతో ఒక కవి ఎవరో తెలియదు రాసిన ఆయన, కానీ భజనల్లో పాడుకుంటూ పాడుకుంటూ ఉండేటువంటి పాట. ఆ పాటను మన Tahelka News Channel ప్రేక్షకుల కోసం వినిపించే ప్రయత్నం చేస్తాను. అమ్మలో నీ విలువ తెలుసుకో ఓ అమ్మ కొడుకా, బయట పడ్డా రోజు తలుచుకో. అమ్మలో నీ విలువ తెలుసుకో ఓ అమ్మ కొడుకా, బయట పడ్డా రోజు తలుచుకో. తొమ్మిది నెలలు మోసినాది ఊపిరి నీకుదినాది, తొమ్మిది నెలలు మోసినాది ఊపిరి నీకుదినాది, ఊడిగా మూచేసినాది, ఊడిగా మూచేసినాది, ఉపవాసమున్నది, పురిటి నొప్పుల బాధ తెలియదురా ఓ అమ్మ కొడుకా, బయట పడ్డ రోజు తలుచుకో. కడుపులో నువ్వు తన్నిన కంటికి రెప్పగా చూచెరా, నిదురలో నువ్వు కదిలితే తన నిదురనే బలి చేసెరా. కడుపులో నువ్వు తన్నిన కంటికి రెప్పగా చూచెరా, నిదురలో నువ్వు కదిలితే తన నిదురనే బలి చేసెరా. నిండుగా నిన్ను గన్నదీరా, నిండుగా నిన్ను గన్నదీరా, మొండిగా నువ్వు మారబోకు. నిండుగా నిన్ను గన్నదీరా, మొండిగా నువ్వు మారబోకు. పేగు తెగిన బంధమున్నదిరా ఓ అమ్మ కొడుకా, నీలో ఉన్న రక్తము అమ్మ దానమెరా. అమ్మలో నీ విలువ తెలుసుకో ఓ అమ్మ కొడుకా, బయట పడ్డ రోజు తలుచుకో. ఆలి నీకు మొన్నటిదిరా, పిల్లలు నిన్నటి వారు. ఆలి నీకు మొన్నటిదిరా, పిల్లలు నిన్నటి వారు. నేడు చులకన చేయబోకు, నేడు చులకన చేయబోకు, ఆకలితో మార్చి చంపకు. నేడు చులకన చేయబోకు, ఆకలితో మార్చి చంపకు. పేగు తెగిన బంధమున్నదిరా ఓ అమ్మ కొడుకా, ఉన్న రక్తము అమ్మ దానమెరా. దేవుడెక్కడ లేడురా, మన అమ్మలో ఉన్నాడురా. దేవుడెక్కడ లేడురా, మన అమ్మలో ఉన్నాడురా. అమ్మ కాళ్ళకు మ్రొక్కరా, అమ్మ కాళ్ళకు మ్రొక్కరా, ఆ పైన దేవుడే దిక్కురా. అమ్మ కాళ్ళకు మ్రొక్కరా, ఆ పైన దేవుడే దిక్కురా. అమ్మ లోటు తీర్చేదెవ్వారు, ఓ నాన్న కొడుకా, నాన్న లోటు తీర్చెదెవ్వారు ఓ నాన్న కొడుకా, నాన్న దీవెన నిన్ను నడుపునురా, అమ్మ లోటు తీర్చెదెవ్వారు ఓ అమ్మ కొడుకా, అమ్మ దీవెన నిన్ను నడుపునురా, నాన్న దీవెన నిన్ను నడుపునురా. నిజంగా ఈ కవి ఎవరో తెలియదు కానీ రాసినటువంటి తనకి హృదయపూర్వక పాదాభివందనాలు తెలియజేస్తున్నాను మన ఛానల్ ద్వారా. అయితే పిల్లలు ఇంకొక విషయం కూడా తెలుసుకోవాలి. తల్లిదండ్రులని నిజంగా వాళ్ళు పేద పేదరికంతోనే ఉండి ఉండవచ్చు. ఆ పుట్టి పుట్టి పుట్టిన పిల్లల్ని పెంచి పెద్ద చేయడం అనేది చాలా పెద్ద టాస్క్. అది ఆ విషయము మనం పిల్లల్ని కానీ పెంచుతుంటేనే ఆ విషయం అర్థమవుతుంది తప్ప ఆ స్థాయిలో ఉన్నటువంటి వానికి అర్థం కాదు. అయినా అర్థం చే వానికి పిల్లలు పెద్ద అయ్యి వాడు పెంచుతుంటే కూడా అర్థం చేసుకోలేకపోతున్నాడు అంటే వాడు మూర్ఖుడనే చెప్పాలి. అయితే ఇది నేను రాసినటువంటి పద్య సేద్యం అనేటువంటి పుస్తకంలో ఉన్నటువంటి ఒక రెండు పద్యాలు మీకు వినిపించేటువంటి ప్రయత్నం చేస్తాను. తల్లిదండ్రులను నిలదీసేటటువంటి కొడుకుల గురించి ఏమంటారంటే, నువ్వు ఏం సంపాదించినావు, మాకేమిచ్చినావు సంపాదించి అని చెప్పి పిల్లలు తల్లిదండ్రులు నిల నిలదీస్తూ ఉంటారు. నేను ఆ ఇంట్లో పుడితే బాగుండే, నేను ఇంట్లో పుడితే బాగుండే, నేను నేను ఈ పేదింట్లో పుట్టినా నా కోసం నువ్వు ఏం సంపాదించి పెట్టినావు, కానీ పడేయగానే సరిపోయిందా అనేటువంటి అర్థం పర్థం లేనటువంటి మాటలు మాట్లాడుతూ ఉంటారు. సంపాదించినదేమి మీరనుచు, సంపాదించినదేమి మీరనుచు రోషం బొప్ప ప్రశ్నింతురే, సంపాదించిరి సర్వశ్రేష్టమగు సౌందర్య సర్వాంగముల్ సంపాదించిరి తల్లిదండ్రులే కదా, సంక్షోభమేమయ్యే మీ కొంపల్ మునిగిన ఎట్లు మొత్తుకొనెదో కోట్లిచ్చి రెట్లందువా. తల్లిదండ్రుల్ని ఏం సంపాదించిండ్రు ఏం సంపాదించిండ్రు అని చెప్పి మాట్లాడుతూ ఉంటావు కదా, మరి నీ నిన్ను సంపాదించిండ్రు వాళ్ళు. సౌందర్య సర్వాంగముల్ అంటే చక్కని అవయవాలతో కలిగినటువంటి ఒక చక్కటి దేహాన్ని నిన్ను సంపాదించిండ్రు వాళ్ళు. ఈ దేహానికి ఈ దేహం రూపంలో వాళ్ళు నీకు కోట్ల రూపాయలు అప్పచెప్పినారు, ఆ సంగతి నీకు తెలుసా అనేటువంటి ఒక ప్రశ్న ద్వారా ఆలోచింపజేసేటువంటి విధంగా అందులో పద్యం రాయడం జరిగింది. అయితే దానికి సమాధానంగా మరొక పద్యం. ముక్కున కొక్క కోటియగు, ముక్కున కొక్క కోటియగు, మూతికి నాల్కకు మూడు కోట్లు నాన్, ముక్కున కొక్క గోటియగు మూతికి నాల్కకు మూడు కోట్లు నాన్, చెక్కిలికిన్ రమారమిగ చేయవే నాలుగు కోట్లు, మోమునెన్ చక్కగా చూసుకొందువతి జాగ్రత్త దానికి నెంత, ఒక్కొక్కటిన్ లెక్కలు గట్టి చూడ అవలీలగ దాటును వేల కోట్లకున్. ఒక చిన్న దెబ్బేదన్నా తగిలి యాక్సిడెంట్లో ముక్కు పోతే కోటి రూపాయలు పెట్టినా నీ ముక్కు మళ్ళీ నీకు తిరిగి రాదు. అది సర్జరీ ముక్కు అవుతుంది తప్ప అమ్మ ఇచ్చిన ముక్కు అయితే కాదు. ఇట్లా నీ శరీరంలో ఉండేటువంటి ఒక్కొక్క అవయవాన్ని ఈరోజు అనారోగ్యం పాలైన వాళ్ళకు ఆ అవయవం యొక్క విలువ తెలుస్తూ ఉంటుంది. అయితే మరి ఇంత విలువైనటువంటి దేహము, కొన్ని కోట్ల రూపాయల విలువ చేసేటువంటి దేహము, ఈ భూమి మీద పుట్టినటువంటి మనిషి తనలో తపన ఉంటే ఎంత గొప్ప కార్యాన్నైనా సాధించవచ్చు, ఎంత ధనవంతుడైనా కావచ్చు, ఎంత గొప్ప పేరైనా సంపాదించుకోవచ్చు. అది తన స్వశక్తి మీద ఉంటుంది తప్ప కనిపించిన తల్లిదండ్రుల మీద ఉండదండి. కాబట్టి దయచేసి తల్లిదండ్రులను దైవాలుగా భావించండి. వాళ్ళ మనస్సులో ఈ పిల్లవాడు నా కొడుకు మంచివాడురా అనేటటువంటి ఒక ఆశీర్వాద భావం ఉంటే చాలు, అది నీకు ఎంత పెద్ద సొమ్మైనా అవుతుంది, నేను ఎంత గొప్ప స్థాయికైనా తీసుకెళ్తుంది తప్ప మరొకటి కాదు. వారి మనసులో ఎప్పుడు కూడా ఏమిరా నేను ఎటువంటి కొడుకును కన్నా అని వాళ్ళు మనసులో అనుకున్నా సరే అది నీకు వాళ్ళు శపించకపోయినా నీకు శాపంగా మారుతుంది అనేటువంటి భావాన్ని ప్రతి ఒక్క కుమారుడు తెలుసుకోవాలి. తెలుసుకొని తల్లిదండ్రుల యొక్క పూజనే, తల్లిదండ్రుల యొక్క సేవనే పరమావధిగా భావించాలి. అయితే మాతృనింద మహావా మహావ్యాధి, మాతృనింద మహావ్యాధి, పితృనింద పిశాచత, గురునింద దరిద్రస్యాత్, దైవనింద కులక్షయం అని చెప్పి ఒక శ్లోకం ఉంటుంది అన్నమాట. కాబట్టి తల్లిదండ్రులను ఎప్పుడు కూడా తిట్టొద్దు అండి. వాళ్ళని నిరంతరం వాళ్ళ పాదాలకు నమస్కారం చేసుకోవాలి. వాళ్లకు సేవ చేసేటువంటి భాగ్యం కోసం ఎదురు చూడాలి. వాళ్ళ సేవలో నిరంతరం తరించాలి. వాళ్ళ రుణం మనం తీర్చుకోలేనిది అని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి Tahelka News వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను.